హత్య కేసును చేదించిన పోలీసులు. అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నాడని భర్త నారాయణను అడ్డు తొలగించాలనే ఉద్దేశంతో హత్య చేయించిన భార్య పక్కా ప్రణాళిక సిద్ధం చేసుకుని కిరాయి హంతకులకు సుపారీ రూపంలో ₹1,00,000 ఒప్పందం కుదుర్చుకుంది. భర్తను హత్య చేయించాలని నిర్ణయించుకొని పథకం ప్రకారం ప్రియుడితో చేతులు కలిపి అతి దారుణంగా భర్త నారాయణను హత్య చేయించానని మృతుడి భార్య లక్ష్మి నిందితులు పోలీసుల ముందు ఒప్పుకోవడంతో అరెస్టు చేసి రిమాండ్కు తరలించడం జరిగిందని సిఐ నయీముద్దీన్, ఎస్ఐ కె సుభాష్తో కలిసి మీడియాతో వెల్లడించారు.
ఎఫ్పిఓలో పనిచేస్తున్నాడు. నైట్ ఫ్రైడే రోజు సాయంత్రం 8 గంటలకు టాడీ తీసుకొస్తానని చెప్పి రిటర్న్ రాలేడు. తను కొంచెం మిస్సింగ్ అయిందని వచ్చి పిఎస్లో కంప్లీట్ చేయగా ఇమీడియట్లీ ఎస్ఐ గారు క్రైమ్ నెంబర్ 75 of 2025 ఒక మ్యాన్ మిస్సింగ్ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ భాగంగా నెక్స్ట్ డే సాటర్డే ఎస్ఐ గారు మళ్ళీ సీన్ ఆఫ్ అఫెన్స్ అక్కడ ఎక్కడైతే విలేజ్ ఉన్నదో అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి చెక్ చేయగా అక్కడ ఫారెస్ట్ ప్రొటెక్టివ్ ఆఫీస్ దగ్గర సీసీ కెమెరాస్ కొన్ని డ్యామేజ్ కనబడ్డాయి. సో ఇమీడియట్లీ ఎస్ఐ గారికి కొంచెం డౌట్ వచ్చి అక్కడ ఉన్న ఇతర విట్నెసెస్ ఎగ్జామ్ చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరాస్ ఎప్పుడు బ్రేక్ అయినాయంటే, ఆల్రెడీ వర్కింగ్లో ఉన్నాయి సార్, 2 డేస్ బ్యాక్ కూడా పనిచేసిందని చెప్పగానే సస్పీషియస్ క్రియేట్ అయ్యి ఇమీడియట్లీ అక్కడ ఇంకో కెమెరా ఆపోజిట్లో చెక్ చేస్తే ఒక వెహికల్ గేట్ లోపల రావడం పోవడం కొంచెం సస్పీషియస్గా అనిపించింది. సో ఇమీడియట్లీ ఆ లేడీ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో లక్ష్మీ నరసవాన్ని ఇమీడియట్లీ పిఎస్కి పిలిపించి ఎస్కాట్ డబ్ల్యూ కానీ ఉమెన్ కాంపోనెంట్తో మనం త్వరగా ఇంటరాగేషన్ చేయడం జరిగింది. సో అప్పుడు ఆ లేడీ మొత్తం డిస్క్లోజ్ చేయడం జరిగింది, ఈ కేసు, ఈ మ్యాన్ మిస్సింగ్ మర్డర్ ఏ విధంగా టర్న్ అయింది అనేది. ఈ లేడీ ఉండేది మల్లుపల్లి గ్రామం, బిగ్నూర్ మండల్, కామారెడ్డి జిల్లా. వీళ్ళ హస్బెండ్ ఇక్కడ నారాయణ, 42 ఇయర్స్, ఇక్కడ వ్యవసాయ సొసైటీలో ఒక అకౌంటెంట్గా పనిచేస్తున్నాడు. గత 3 ఇయర్స్ నుండి ఇక్కడనే ఉంటున్నాడు. ఇంటికి అప్పుడప్పుడు వెళ్ళి వచ్చేవాడు. అయితే వాస్తవంగా వీళ్ళ మధ్య కొంచెం డిస్ప్యూట్స్ జరుగుతున్నాయి. భార్య మ్యారిటల్ లైఫ్లో వీళ్ళ మధ్యలో కొన్ని గొడవలు జరుగుతున్నాయి. అదే విషయంలో ఇతను అక్కడ సీసీ కెమెరా పెట్టడం జరిగింది. ఈ లేడీ లక్ష్మీ నరసవ్వ అని కూడా బిగ్నూర్లో కొంచెం సోషల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తుంటుంది. అదే తరుణంలో అక్కడ ఇతను కడారి రాకేష్ అని రామచరంపల్లి అతనితో సంబంధం ఏర్పడింది. సో అదేవిధంగా ఫ్రెండ్షిప్లో వాళ్ళకి ఇంటిమసీ డెవలప్ అయింది. అయితే ఇతని భర్త కూడా ఈయన రాకేష్ ఇంటికి వచ్చేటప్పుడు ఈ సీసీ కెమెరా చెక్ ఆఫ్ చేయడం, మళ్ళీ ఆఫ్ చేయడం, ఆన్ చేయడం కొంచెం చేస్తుంటే ఈ భర్తకు డౌట్ వచ్చి రెండు మూడు సార్లు అడగడం జరిగింది, ఈ స్విచ్ ఆఫ్ ఎందుకు చేస్తున్నావు అని. ఇదే విషయంలో చాలాసార్లు గొడవ జరిగింది. పెద్దల సమక్షంలో కూడా పంచాయతీ జరిగింది. ఈ విషయంలో పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత ఆమె ఎక్కడనే ఉంది, ఇతనికి ఎట్లయినా ఎలిమినేట్ చేయాలని ప్లాన్తోని ఈ రాకేష్తోని ఒకసారి చెప్పింది, ఇతను నాకు చాలా ఇబ్బంది పెడుతున్నాడు, ఇతన్ని ఎలిమినేట్ చేయాలి, ఇతను సంగారెడ్డి దగ్గర హత్నూర మండలంలో పనిచేస్తున్నాడని చెప్పడం జరిగింది. అదేవిధంగా రాకేష్ వారి యొక్క ఫ్రెండ్స్ ఉంటారు అక్కడ, సాగర్ శ్రీకాంత్, కడారి శ్రీకాంత్ అని డప్పు శ్రీకాంత్ అని వీళ్ళు అక్కడనే వాళ్ళు కూడా రామేశ్వరంపల్లి, బిక్నూర్ మండలంలో ఉంటారు. వీనికి సంబంధించిన పరిచయాలు ఉంటాయి చిన్న చిన్నవి, వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయితే ఫ్రైడే రోజు ఇతని భర్త ఫోన్ చేసి అతనికి చెప్పడం జరుగుతుంది, ఇక్కడ ఆడిట్ వర్క్ ఉన్నది, నువ్వు రావాలని చెప్తారు. అమ్మాయి ఈ ఎవరైతే లక్ష్మీ నరసింహ బీఏ బీఎడ్ చదువుకున్నది, ఇతను నారాయణకి కొంచెం హ్యాండ్స్ రెండు వేళ్ళు యాక్సిడెంట్లో పోయినాయి కాబట్టి ఆమెకు రాయడానికి రాదు, ఆడిట్ వర్క్ ఉంది రమ్మంటే ఈమె బయలుదేరి ఇదే మంచి అవకాశం అని ఈ నలుగురు రాకేష్, శ్రీకాంత్, ఇంకో కడారి శ్రీకాంత్ మరియు సాగర్ నలుగురు ఒక ఎర్టిగా కార్ తీసుకొని అక్కడ నుండి బయలుదేరి ఆల్మోస్ట్ ఇక్కడ రావడం జరుగుతుంది. 5:30 అరౌండ్ వచ్చిన తర్వాత వీళ్ళు రాకేష్ బయట నిలబడతాడు, అవకాశం వచ్చినప్పుడు లోపల వెళ్దామని చూస్తుంటారు. అంతలో 7:30 అరౌండ్ వీళ్ళిద్దరు ఈమె ఆ భర్తకి చెప్తుంది, కళ్ళు తీసుకురామని చెప్పగానే ఇతను బైక్ తీసుకొని బయటికి పోగానే ఇతను ఈమె సైగ చేసి ఫోన్ చేసి లోపలికి రమ్మని చెప్తే వీళ్ళు లోపల వచ్చి దాక్కుంటారు. వీళ్ళు భార్య భర్తలు ఇద్దరు అపోజిట్ ఇట్లా ఇట్లా కూర్చుని ఉంటారు. ఆల్ ఆఫ్ సడన్ వీళ్ళు ముగ్గురు వచ్చి వాళ్ళతో తెచ్చుకున్న కత్తులతోని మరియు ఆ కట్టెలతోని అటాక్ చేస్తారు. అప్పుడు అక్కడనే స్పాట్లో అతను చనిపోవడం జరుగుతుంది. తర్వాత ఆ బాడీని ఎక్కడైనా పంపించాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్న బెడ్షీట్ కొన్ని దిండు తీసుకొచ్చి దానిలో చుట్టి అక్కడ బయట రాకేష్ కార్ తీసుకుని వెయిట్ చేస్తుంటాడు. ఇమీడియట్ లోపల వచ్చి ఈ నలుగురు అతని బైక్ ఇద్దరు తీసుకుంటారు. మరియు ఆ బాడీని ఆ ఎర్టిగా కార్లో తీసుకొని దగ్గరున్న ఒక 4 కిలోమీటర్ డిస్టెన్స్లో అక్కడ పడేయడం జరుగుతుంది. మొత్తం 5 మంది ఎవరైతే కంప్లైంట్ ఇచ్చి లక్ష్మీ నరసవ్వ వాళ్ళ వైఫ్ మరియు రాకేష్ ఎవరైతే ఇల్లీగల్ ఇంటిమెసీ ఉన్నదో అండ్ సాగర్ అండ్ కడారి శ్రీకాంత్ అండ్ డప్పు శ్రీకాంత్ వీళ్ళందరినీ మేము అదుపులో తీసుకొని వాళ్ళ యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ రికార్డ్ చేశాము. దాన్ని ఉపయోగించిన కత్తి మరియు వాళ్ళ మొబైల్ ఫోన్స్ అండ్ వచ్చేటప్పుడు కూడా ఈమె 1 లక్ష రూపాయలు అమౌంట్ ఇస్తా అని కూడా వీళ్ళకు వెహికల్లో చెప్పడం జరుగుతుంది. అప్పుడే అతను ఒక 20,000 20,000 గూగుల్ పే ఈ లేడీ ఎవరైతే కంప్లైంట్ అక్యూజ్డ్ ఉన్నదో రాకేష్కి పంపడం జరుగుతుంది. అది కూడా ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తాము. తర్వాత వీళ్ళందరినీ ఈరోజు అదుపులో తీసుకొని కన్ఫెషన్ రికార్డ్ చేసి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. దీనికి సంబంధించిన వెహికల్, ఆ కత్తి, ఆ సీసీ కెమెరాస్ అన్ని DVR అన్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా డిసపీరియన్స్ ఆఫ్ ఎవిడెన్స్ అంటే ఆమె చనిపోయిన తర్వాత బ్లడ్ పడిపోతే ఈమె కంప్లీట్గా అక్కడ క్లీన్ చేసింది మరియు ఆ డెడ్ బాడీ తీసుకుపోయి వేరే ప్లేస్లో డంప్ చేయడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించిన అప్రోప్రియేట్ సెక్షన్లు పెట్టి రిమాండ్ తరలిస్తున్నాం.